దేవుని పరిశుద్ధ నామకు మహిమ కలుగును జాం భావనరా క్రిస్తులు ప్రిలరా మనమందరం క్షేమం కలిగి ఉన్నాం ఈరోజు కూడా దేవుని యొక్క మాటను నెమ్మదిలోకి తీసుకున్న టైం ప్రామంత్రి గ్రంథం పదో అధ్యాయము ఇరవై రెండవ వచ్చినాయని మనం జ్ఞాపం చేసుకుంటే యహో ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు నరుల కష్టము చేత ఓ ప్రయాస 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 దేవుడు లేని ప్రయాస దేవునితో లేని ప్రయాస దేవుడు ఆశీర్వాదమును ఐశ్వర్యమును ఇచ్చేవారుగా ఉన్నారు దేవుడు చేతి పనులను దీవించేవారుగా ఉన్నారు దేవుడు ప్రయాణాలను దీవించేవారుగా ఉన్నారు తద్వారా ఆశీర్వాదమును అనుభవించే కృపలో దేవుడు నిలబెట్టేవారుగా ఉన్నారు మనుషులు ఏకమణిలైతే చాలా రాత్రి వరకు కష్టపడి వారి యొక్క కష్టాచితమని అనుభవిస్తారంటారు ఆయన తన క్రియలు నిద్రించుతుండగానే ఇస్తానని పిల్లరా రంగు అనట్లేదు పిల్లరా ప్రయాసపడుద్దు అనట్లేదు కానీ దేవుణ్ణి కలిగి ఉండి ఆ ఆశీర్వాదమును అనుభవించమని దేవుని యొక్క వాక్యం చేస్తారు ఇటు గొప్ప దేవుని యొక్క మాట ఎన్నికలు బాధపడి ఆశీర్వించారు ఆశీర్వాదమును ఐశ్వర్యం నుంచి దేవుణ్ణి హత్తుకుని నీవు జీవించదు కాదు అన్న చిన్న ప్రార్థన చేసుకుందామా పరమ తండ్రి మీకు వందనాలు నానిపిస్తుంది మాట కలిగి నీ మాటలో సత్యం అనది మా ప్రభు మన హత్తుకొని జీవించటం అది ప్రజలకు నేర్పించండి ఇది నాకు పనులు ప్రయాణాలు ప్రయత్నాలు అన్నింటిలో మీరు సహాయం చేయండి చిన్న బిడలు దర్శించి ఊన బిడలు దర్శించి కుటుంబాలు నటించుకున్న సుఖోదరి సుఖోదరుని దర్శించి ఈ ఆశీర్వాదం అనుభవించడం చూపించండి పరిశుద్ధి నామని అడిగి కొంచు నామ తల్లి మన పరమతండ్రి దేవుని ప్రేమ మన రక్షిడ్రీస్తు బ్రహ్మ శాశ్వత కృప Parşöda atmayın, seninle God